గంజాయి అక్రమ రవాణాపై తెలంగాణ ఈగల్ టీం అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ గంజాయి బ్యాచ్లకు చెక్ పెడుతున్నారు. తాజాగా ఓ పెద్ద ముఠా గుట్టు రట్టు చేస్తున్నారు. వారి నుంచి కోట్ల రూపాయల విలువైనటువంటి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒరిస్సా నుంచి ఉత్తరప్రదేశ్కు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న గుట్టును ఈగల్ టీం బయటపెట్టింది. గంజాయిని సరఫరా చేస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేసింది. వీరి నుంచి నాలుగు పాయింట్ ఇరవై కోట్ల విలువ చేసే గంజాయిని ఈగల్ టీం స్వాధీనం చేసుకుంది. అడ్డొస్తే పోలీసులపై దాడి చేసేందుకు ఈ ముఠా వాహనంలో మారున ఆయుధాలను కూడా పెట్టుకుని తిరుగుతున్న కోణాన్ని ఈగల్ పోలీసులు గుర్తించారు. Eagle team S P Rupesh Kumar వెల్లడించిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి షఫీ గంజాయి దందా చేస్తున్నాడు. పది రోజుల కిందట ఒరిస్సాకు చెందిన రమేష్ శుక్రికి ఎనిమిది వందల నలభై ఏడు కేజీల గంజాయి సరఫరాకు సంబంధించి ఆర్డర్ను ఇచ్చాడు. వారికి బొలెరో వాహనాన్ని కూడా రాజమండ్రిలో అందించాడు. ఈ ఆర్డర్పై రమేష్ శుక్రి మాల్కాన్ గిరికి చెందినటువంటి జగదీష్ కుల్దీప్ షిబోలతో ద్వారా ఈ గంజాయిని స్వీకరించి వాటిని ఎవరు గుర్తించకుండా ప్యాకింగ్ చేసి డెలివరీకి ఇక కిల్లాదానా రాజేందర్ బాజింగ్లకు అప్పగించాడు. ఈ ఇద్దరు ఎనిమిది వందల నలభై ఏడు కేజీల గంజాయిని బొలెరో వాహనం తీసుకుని ఏపీ, తెలంగాణ మీదుగా ఉత్తరప్రదేశ్కు తరలించేందుకు బయలుదేరారు. ఈ వాహనాన్ని శంషాబాద్లో షఫీకి అప్పజెప్పే ఒప్పందాన్ని వీరు చేసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న ఈగల్ టీం బొలెరో వాహనాన్ని శంషాబాద్ వద్ద అడ్డుకొని తనిఖీ చేశారు. వాహనంలో ఎనిమిది వందల నలభై ఏడు కేజీల గంజాయి దొరికింది. ఓ తల్వార్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కిల్లాదానా, రాజేందర్ బాజింగ్లను అరెస్ట్ చేశారు. ఈ ఇద్దరిపై గతంలో కూడా గంజాయి సరఫరా చేస్తున్న కేసులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గత నాలుగు నెలల్లో ఈ ఇద్దరు కలిసి ఇప్పటి వరకు పదిహేను వందల కేజీల గంజాయిని ఉత్తరప్రదేశ్కు తరలించినట్లు ఈగల్ దర్యాప్తులో వెలుగులోకి వచ్చిందని ఎస్పీ రూపేష్ కుమార్ తెలియజేశారు. ఈ గంజాయి సరఫరాకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై కూడా దృష్టి పెట్టామని, త్వరలో ఒరిస్సాతో పాటు ఉత్తరప్రదేశ్కు చెందిన గంజాయి స్మగ్లర్లను అరెస్ట్ చేస్తామని ఆయన తెలిపారు. ఈ ముఠాను పట్టుకున్న ఖమ్మం, సైబరాబాద్ ఈగల్ టీంలను ఎస్పీ అభినందించారు.